నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం కాంగ్రెస్ నాయకులపై హరీష్ రావు ఫైర్ కాంగ్రెస్ ముర్ఖులార హైదరాబాద్ గాంధీ భవన్ లో కూర్చుంటే కాళేశ్వరం నీళ్లు ఎక్కడ కనిపిస్తాయి వచ్చి గ్రామాల్లో తిరగండి అప్పుడు కాళేశ్వరం నీళ్లు కనిపిస్తాయి రాజకీయాల లబ్ధి కోసం కాళేశ్వరం పైన అబద్ధపు ప్రచారాలు కాంగ్రెస్ ఏడాది పాలనలో ఇప్పటికీ నాలుగు ప్రాజెక్టులు కూలిపోయాయి నీళ్లు వదలడం నిజంగా చాలా సంతోషంగా ఉంది కొంతమంది మూర్ఖులు హైదరాబాద్ లో కూర్చొని కాళేశ్వరం కూలిందని కాళేశ్వరం పేలిందని కాళేశ్వరంలో లేదని మాట్లాడే మూర్ఖులకు ఇవాళ ఈ వీడియోలు చూసి ఈ నీళ్లను చూసి ఇప్పటికైనా కళ్లు తెరవాలని కోరుకుంటా ఉన్నా ఎందుకంటే హైదరాబాద్ లో కూర్చొని గాంధీభవన్ లో కూర్చొని మాట్లాడు కాదు ఓ పిచ్చి మూర్ఖులారా ఒక్కసారి పల్లెల్లోకి వచ్చి గలగలా పారుతున్న గోదావరి జలాలను కాళేశ్వరం జలాలను చూసి ఇప్పటికైనా మేల్కొనండి కళ్లు తెరవండి అని నేను కోరుతా ఉన్నా బంగారం లాంటి పంటలు ఇయాల ఒక సిద్దిపేట నియోజకవర్గంలో యాబై వేల ఎకరాలు కాళేశ్వరం కింద సాగైతా ఉంది ఒక సిద్దిపేటే కాదు అటు యాదాద్రి జిల్లా ఇటు సిరిసిల్ల జిల్లా అటు మెదక్ జిల్లా అనేక జిల్లాలకు కాళేశ్వరం ఒక వరప్రదాయిని కాళేశ్వరమే లేకపోతే మా ప్రాంతం ఎడాది కాళేశ్వరమే లేకపోతే ఈ ప్రాంతంలో బోరు బావుల్లో చుక్క నీళ్లుండేవి కావు కాలువల కింద పంట పండేది కాదు కానీ ఈ రోజు ఎక్కడ చూసినా పచ్చటి పొలాలున్నాయి బంగారం లాంటి పంటలు పండుతున్నాయంటే అది కాళేశ్వరం వల్ల కేసీఆర్ గారి కృషి వల్ల అని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అనుకుంటుంటారు కానీ ఇవాళ ఎంత మంచి వాడుతున్నాయి కాళేశ్వరం గోదావరి నీళ్లు మరి కాళేశ్వరం గూలిందని మాట్లాడే మూర్ఖులకు నేను నేనేమంటున్నా ఇప్పటికైనా కళ్ళు తెరవండి ఈ నీళ్లు ఎక్కడి నుంచి బారుతున్నాయి ఇది రంగనాయక్ సాగరో మల్లన్న సాగరో కొండపోచమ్మ సాగరో అంతగిరో ఇవి కాళేశ్వరంలో భాగం కాదా ఈ గలగల బారే నీళ్లు కాళేశ్వరం నీళ్లు కావా హైదరాబాద్ లో కూర్చొని కాళేశ్వరం లేదు కాళేశ్వరం కూలిందని దొంగ మాటలు చెప్తున్నారు ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక నాలుగు ప్రాజెక్టులు కూలిపోయినాయి ఖమ్మం జిల్లాలో పెద్దవా బాగ్ నల్గొండ జిల్లాలో సుంకిశాల ప్రాజెక్టు కూలిపోయింది మహబూబ్ నగర్ జిల్లాలో వట్టెం పంప్ హౌస్ నీళ్ళలో మునిగిపోయింది నిన్నగాక మొన్న ఎస్ఎల్బీసీ టన్నుల్ కూలింది ఏడాది అద్దంలో నాలుగు గుల కొట్టి ఇంత పెద్ద కాళేశ్వరంలో ఒక్క పిల్లర్ వంగింది కంటే ఒక్క పిల్లర్ వంగితే ఇంత లొల్లి బదనాం చేసి రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేసిండ్రు పదిహేను నెల ఇప్పటికీ ఆ పిల్లర్ మీరు సరిగా చేస్తలేరు ఇప్పటికైనా చెయ్యండి ఆ పిల్లర్ మంచిగా చేసి ఇంకా నీళ్లు లావట్టే ఇంకా ఈ ఆసంగికి ఇంకా నీళ్లు బాగా ఇవ్వచ్చు ఇంకా మనం బ్రహ్మాండంగా పంటలు పండించవచ్చు కేవలం రాజకీయాలతో కాదు నిజంగా కాళేశ్వరం తెలంగాణకు వరప్రదాయం నువ్వు ఇంత మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి మల్లన్న సాగర్ కు నీళ్లు కాళేశ్వరం నీళ్లే కదా ఆ మల్లన్న సార్ కెలిపి హైదరాబాద్ నీళ్లు తీసుకుపోతా అంటున్నావు మూసీ సుందరీకరణ చేస్తా అంటున్నావు గండిపేట నింపుతా హిమాయత్ సాగర్ నింపుతా అంటున్నావు ఎక్కడికి వెళ్ళిపోతాయి గండిపేటకు మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా నువ్వు మల్లన్న సాగర్ నీళ్లు గండిపేటకో హిమాయత్ సాగర్కో మూసీకి తీసుకుపోతా అంటే అవి గోదావరి నీళ్ళలో కాళేశ్వరం నీళ్లు కావా ఎంతకాలం బుకాయిస్తావు ఎంతకాలం అబద్దాలు చెప్తావు డోకే బాజీ మాటలు మాను ఇప్పటికైనా నిజాయితీగా ఆ ఒక్క పిల్లర్ ను తొందరగా రిపేర్ చేస్తే ఇంకా నీళ్లు ఫుల్లు వస్తాయి పని చేయించు తప్ప పిచ్చి పనులు మానుకో ఇవాళ నీ నాలుగు ప్రాజెక్టులు కూలిపోయినాయి కదా దానికి ఏం సమాధానం చెప్తావు ఇప్పటికైనా మాట్లాడు అంటే కాళేశ్వరంలో చిన్న పిల్లర్ వంగుతేనేమో ఓ మొత్తం బీఆర్ఎస్ గవర్నమెంట్ తప్పు చేసిందంటావు మరి నీ నాలుగు కుప్పగూలే కదా ఎస్ఎల్బిసి కుప్పలింది పెద్దవా గొట్కపోయింది మొన్న సుంకిశాల కూలిపోయింది ఇది ఇదైతేనో ప్రకృతి వైపరీత్యం అట ఇది దేవుని మా హత్య కాంగ్రెస్ గవర్నమెంట్ లో కూల్తనేమో దేవుని మాహిత్యం ప్రకృతి వైపరీత్యం బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఒక పిల్లర్ వంగితే మొత్తం బీఆర్ఎస్ వాళ్ళు తప్పు చేసిండ్రు అని చెప్పి లొల్లి చేస్తుంది మరి ఇదేంటి మరి అంటే మీకో నీతి బీఆర్ఎస్ కో నీత ఒక్క గన్ని ప్రాజెక్టులు కడితే ఒక్క జాగాలో ఒక్క పిల్లర్ అంగితే దానికి ఇంత లొలి మీరు మీ అయితే మొత్తం కూల్తనే ఉన్నాయి కదా మరి దానికి ఏం సమాధానం చెప్తారు ఇప్పటికైనా కాళేశ్వరం ఎవడన్నా దండగా అంటే మా ఊర్లకు రండి మా వాళ్ళు చెప్తారు దండగను పండగను ఒకసారి మా రంగాయపల్లికో మా విఠలాపూర్కో మా చిన్నకోడూరుకో మా నంగునూరుకో మా నారాయణరావుపేటకో పేటకో ఎక్కడైనా తిరిగితే మా ఊర్ల పని చెప్తారు కాళేశ్వరం దండగనా పండగన నేను ఎక్కనో సాటుకు మాట్లాడుతులే వీడియో మా ఊర్లో ఇక మా విఠలాపూర్ లో మా రైతుల మధ్య రైతుల పచ్చటి పొలాల మధ్య ప్రవహించే కాలువ మీద నిలబడి మాట్లాడుతున్నా ఇవాళ ఇది కాళేశ్వరం వల్లనే మా ప్రాంతంలో ఇలా ఉన్న పచ్చడి పొలం యాసంగికి చూస్తున్నామంటే అది కేసీఆర్ వల్ల ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చిందన్నా సబ్స్టేషన్లు వచ్చినాయన్నా ఇవాళ కాళేశ్వరం నీళ్లు అంటే బీఆర్ఎస్ పార్టీ వల్ల అంతకుముందు ఏముండే ఎడారి తప్ప ఏం లేదు రైతుల ఆత్మహత్యలు తప్ప ఏం లేదు ఇవాళ ఎటు చూసినా ఇంత యాసంగి కూడా రెండు పంటలు తీస్తున్నారు మా ఊళ్ళు అంటే ఇక కాళేశ్వరం నీళ్ల వల్ల ఇప్పటికైనా పిచ్చిమాటలు బంద్ అయింది కాళేశ్వరం ప్రాజెక్టును ఇంకా బాగా విస్తరించి ఇంకా కాలువలు తవ్వి చిట్ట చివరి భూములకు కూడా నీళ్లు ఇవ్వాలని చెప్పారు